అది బయట పెట్టేది.
జన్మదిన సందర్భంగా మరి పాఠశాల విద్యార్థి విద్యార్థులకు ప్యాడ్లు మరియు పెన్నుల పంపిణీ చేయబోతున్నాము. ఇటు సమావేశానికి పాఠశాల ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. సత్యవతి గారిని గారిని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాము. మరి మండల టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు గంగుల శ్రీను గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. మరి ఏఐపిసి చైర్మన్ పైస పద్మ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. నమస్కారం చేయండి, విశేష తెలియజేయండి. మీ పిల్ల నమస్కారం చేయండి, రెండు చేతులు నమస్కారం చేయండి. మరి పాఠశాల విద్యార్థులకు మంచి విజయ శుభాకాంక్షలు అందజేస్తున్నారు.
గ్రామ పంచాయతీ రిటైర్డ్ సెక్రటరీ హండ్రెడ్ రఘుపతి రెడ్డి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని విద్యార్థుల భవిష్యత్తు రేపు జరగబోయేటువంటి ఎగ్జామ్స్ ముందు వారికి ఉపయోగపడేటువంటి పరీక్షకు రెండు పెన్నులు, ఎగ్జామ్ ప్యాడ్ అందజేసినటువంటి హండ్రెడ్ రఘుపతి రెడ్డి గారికి పూర్వ విద్యార్థిగా కొలనుపాక గ్రామ ప్రజల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేసుకుంటూ ఈరోజు జన్మదినం చేసుకుంటున్నటువంటి అన్నగారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి, కొలనుపాక సోమేశ్వర స్వామి యొక్క అనుగ్రహం, ఆశీర్వాదాలు మెండుగా ఉండాలని, ఇంకా కూడా రానున్న రోజుల్లో విద్యార్థులకి మంచి చేయాలని చెప్పి కోరుకుంటూ మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.